హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. రెండు లక్షల రుణమాఫీ గురించి తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ఒక అద్భుతమైనటువంటి శుభవార్త తెలియజేయడం అనేది జరిగింది. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. హరీష్ రావు గారు మాజీ మంత్రి సవాల్ విసిరినట్టుగా కాంగ్రెస్ సర్కార్ రుణమాఫీకి తగ్గిన పోరుగా ప్రణాళికలను ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర సర్కార్ కొన్ని విషయాలను బయటపెట్టింది. రెండు లక్షల రుణమాఫీ గురించి డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు కటాఫ్ తేదీగా రాష్ట్ర సర్కార్ నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. అయితే ఈ రెండు లక్షల రుణమాఫీ ఈ ఆగస్టు పదిహేను లోపు చేస్తాము అని చెప్పేసి సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి. దీనికి సంబంధించి రెండు లక్షల రుణమాఫీ అనేది ఒకే దఫాలో పూర్తి చేస్తాము అని చెప్పి ఖచ్చితంగా స్పష్టంగా తెలియజేశారు ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రి. అయితే దీనికి సంబంధించి కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ చేయనున్నట్టుగా తెలుస్తున్నది. రెండు లక్షల కంటే ఎక్కువగా ఎవరైతే రుణం తీసుకుంటారో మిగతా డబ్బులు వారే స్వయంగా బ్యాంకుల్లో చెల్లించాల్సి ఉంటుంది. ఎవరైతే బంగారాన్ని కుదబెట్టి బ్యాంకుల్లో లోన్ తీసుకున్నారో వారి యొక్క రుణం కూడా మాఫీ కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఒకటి కంటే ఎక్కువ బ్యాంకులలో ఎవరైతే రుణం తీసుకున్నారో అవన్నీ లెక్క కట్టి వారికి ఎంత లోన్ తీసుకున్నారో అనేటువంటిది పూర్తిగా లెక్క కట్టి మొత్తం కలిపి మాఫీ చేయడానికి రాష్ట్ర సర్కార్ ప్రణాళికలను ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ డిసెంబర్ తొమ్మిది వరకు కటాఫ్ తేదీగా వీరు తీసుకోవడం అనేది జరిగింది. అయితే చాలా వరకు ఇది రుణమాఫీ జరుగుతుందా లేదా అనేటువంటి ప్రశ్న ఇంకా ప్రజలలో ఒక సందేహంగానే ఉన్నది. అయితే చూడాలి, ఈ రుణమాఫీ అనేది ఆగస్టు పదిహేను లోపు చేస్తామని చెప్పినారు. ఎంతవరకు మాట నిలబెట్టుకుంటారో మనకు ఈ ఆగస్టు పదిహేను లోపు తెలిసిపోతుంది.